Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు SS.Bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి హైదరాబాద్ వారి సీనియర్ గిత్తలండి. కొప్రావూరు సీనియర్స్ ప్రదర్శనకు అయితే వచ్చాయి. అర్జునుడు ఛత్రపతి అండి.
సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో పాల్గొనదలిచినటువంటి రైతు సోదరులు వేదిక దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మరికొద్దిసేపట్లో డ్రా తీయడానికి నిర్వాహకులు సిద్ధంగా ఉన్నారు. డ్రాకి పనిముట్లందరినీ కూడా కోర్టు నిర్వహించవలసి ఉన్నది.
చిన్న రావా కొంచెం.
dvr memorial.
SS.Bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి హైదరాబాద్ వారి సీనియర్ గిత్తలండి. కొప్రావూరు సీనియర్స్ ప్రదర్శనకు వచ్చారు. Thank you అండి.